ప్రభువుని ఎరుగుదును కదా, నేను ప్రార్థనకు వెళ్తాను కదా, ఇలాంటి దుష్టునితో నేను కలవకూడదు కదా, ఇలాంటి అన్యాయపు సాక్ష్యాలు నేను వినకూడదు కదా, చెప్పకూడదు కానీ ఉంటుందా? ఐదు రూపాయలు కలిసి వస్తుందంటే ఐదు వందల అబద్ధాలు ఆడేస్తారు మనోళ్ళు. ఐదు రూపాయలు కలిసి వస్తుందంటే ఐదు వందల అబద్ధ సాక్ష్యాలు చెప్తారు. అందుకనే రాశాడు ఇక్కడ, లేని వారితో పుట్టింపకూడదు, అన్యాయపు సాక్ష్యం చెప్పకూడదు. నువ్వు చూసావా? చూసినట్టు చెప్పు. చూడలేదా? చూడనట్టు చెప్పు. డబ్బులు తీసుకుని దొంగ సాక్ష్యాలు చెప్తారు, డబ్బులు తీసుకుని లేని సాక్ష్యాలు చెప్తారు. అలాంటి వాళ్ళు మీలో ఎవరైనా ఉన్నారా? ఉండే ఉంటారు. డబ్బుకి కక్కుర్తి పడే వాళ్ళు ఉంటారు. అందాక ఎందుకు, రేపొద్దున ఎల్లుండో ఎలక్షన్ వస్తే మీరు ఒకరికే ఓటేస్తారు, కానీ ముగ్గురు దగ్గర డబ్బులు తీసుకుంటారు. మరి ఇది అన్యాయం కాదా? మనం ఒక ఆయన నన్ను క్వశ్చన్ చేశాడు, ఏమండి పాస్టర్ గారు మీ మాటలు మేము వింటా ఉన్నాము, అదేంటండి నాకు ఓటేయరని వాళ్ళకి తెలుసు కదా, నా దగ్గర డబ్బులు ఎందుకు తీసుకున్నారో ఇచ్చిన వాళ్ళు వెళ్ళి అడగవయ్యా. అదేననుకోండి, కానీ మీరు దేవుని ప్రతినిధులు కదా, అందుకని అడుగుతున్నాను. ఎవరు తీసుకున్నారో మీ సంఘంలో కూడా ఉన్నారండి. మరి నీకు అన్యాయం అనిపించలేదా? ఆడ కష్టార్జితాన్ని దోచుకున్నట్టు అనిపించలేదా? పోనాడికి ఓటేసావు, పోనాడి దగ్గర డబ్బులు తీసుకున్నావు, సరే వదిలే, తీసుకోకూడదు ఏదో తీసుకున్నావు, మరి ఇద్దరి దగ్గర ఎందుకు తీసుకున్నావు? ఇద్దరి దగ్గర ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? ఇంక నువ్వేం ప్రార్థన చేస్తావు? నువ్వు దేవుని రాజ్యానికి ఎలా వారసుడు అవుతావు? తప్పని నీకు తెలుసు, అయినా తీసుకున్నావు. నేరమని తెలుసు, అయినా నువ్వు తీసుకున్నావు. ఇది వాక్య విరుద్ధమని తెలుసు, అయినా నువ్వు తీసుకున్నావు. ఇలాంటి వాళ్ళు దేవుని రాజ్యానికి వారసులు కారని తెలుసు, అయినా తీసుకున్నావు. నా మాట కాదు, ఇక్కడ రాశాడు చూడు. అలాంటి వారితో నువ్వు కలవకూడదు, అలాంటి వారితో నువ్వు వియ్యమందకూడదు. చూశారు ఎంత తేటగా రాశాడో? అబద్ధ సాక్ష్యం పలుకుటకై దుష్టునితో నువ్వేం చేయకూడదు, కలవకూడదని ఉంది. ఇలా జడ్జి గారు అడుగుతూ ఉంటాడు, అందరూ నిజమే చెప్తున్నారా? మళ్ళా ప్రమాణం చేస్తారు, ఏమని? మేము పుస్తకం మీద ప్రమాణం చేసి చెప్తున్నాం, అంతా నిజమే చెప్తున్నాం. మొన్న ఒక ఆయన అనుకున్నాడంటే ఇలాగా, ఊళ్ళో ఏ సంఘస్థులైనా డబ్బులు తీసుకుంటారేమో కానీ తిమోతి సంఘస్థులు డబ్బులు తీసుకోర్రా అన్నాడంట ఒక ఆయన. మన మీద ఎంత నమ్మకం ఆ బయటోడికి. కానీ మళ్ళీ రెండోసారి అన్న వాళ్ళు తీసుకున్నారా అన్నాడు. డబ్బు ఎవడు చేదు, అది ఎవరో గుండోడు అంటాడు కదా, డబ్బులు ఊరికనే రావని. ఐదు వందల రూపాయలు తీసుకుని నరకానికి పోతావా? ఇంత భక్తి చేసి, ఇంత ప్రార్థన చేసి, ఇంతకాలం యేసు ప్రభు నమ్ముకుని. నా మాట కాదు, బైబిల్ నీకు అర్థమైతే చదువుకో. అన్యాయస్తుడు దేవుని రాజ్యంలో ఉండడు. అన్యాయం చేస్తున్నావా? అన్యాయస్తుడువా నీవు? అన్యాయముగా ఒకని సొత్తు పట్టుకొనుట దేవునికి ఇష్టం లేని పని.